శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, శనివారం, 9 మార్చి 2024, చతుర్దశి సాయంత్రం 6:18 వరకు, ధనిష్ట నక్షత్రం ఉదయం 7:54 వరకు, శతభిష నక్షత్రం తెల్లవారుజామున 4:56 వరకు, వర్జం మధ్యాహ్నం 2:13 నుండి 3:37 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:29 నుండి 8:05 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు. ద్వాదశ రాశి వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని చదవండి. స్వామివారికి పరిమళ గంధంతో అభిషేకం జరిపించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. ఎంత శ్రమపడ్డా ఫలితం కనిపించదు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆకస్మిక ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, తగాదాలకు దూరంగా ఉండండి. వృషభ రాశి. ప్రయాణాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగించుకుంటారు. వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. మిథున రాశి. కొత్త వ్యక్తులు పరిచయమై సాయం అందిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆప్తులను కలిసి ఆనందంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. కుటుంబంలో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో స్థిరత్వంగా ఉంటుంది. ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. సింహరాశి. పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగస్తులకు ప్రయత్నాలు ఫలిస్తాయి. వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కన్యారాశి. వ్యవహారాలలో ఏర్పడిన అవరోధాలను కొంతవరకు తొలగించుకోగలుగుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. తులారాశి. రుణభారాలు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. సంతానమునకు విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. సభలు, సమావేశాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ధనస్సు రాశి. రుణాలు కొంతవరకు తీరుతాయి. ఆకస్మిక ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, ఉద్యోగాలలో ఏర్పడిన ఒడిదుడుకులు తొలగుతాయి. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. మకర రాశి. బంధువుల నుండి ఒత్తిడులు ఎదురైనా అధిగమిస్తారు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. పనులు నిదానంగా సాగుతాయి. కుంభరాశి. కార్యజయం కలుగుతుంది. ఆప్తులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుతుంది. మీనరాశి. వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. ఉద్యోగాలలో మీదే పైచేయిగా ఉంటుంది.